ఆశ్వయుజ మాసంలో వచ్చే నవరాత్రుల గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. ప్రజలంతా అత్యంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లలు తమ చదువు సంధ్యల కోసం దుర్గను పూజించి ఆమెను ప్రసన్నం చేసుకోవాలని పరితపిస్తుంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శక్తి లేకుండా శివుడు ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది శంకరాచార్యుల వారు వారి అమృత వాక్కుల్లో పేర్కొన్నారు. ఈ దేవదేవి రాత్రి రూపం కలది కానీ పరమేశ్వరుడు పగటి రూపం గలవాడని, అందుచేత దేవిని రాత్రిపూట అర్చిస్తే సర్వ పాపాలు తొలగిపోయి సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం చెప్తుంది. కాబట్టి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యే రోజున అందరూ ఉదయాన్నే ఐదు గంటలకే లేచి శుచిగా తలస్నానం చేసి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. ఎర్రటి పట్టు వస్త్రాల్ని ధరించి పూజకు ఉపయోగపడే వస్తువుల్ని సిద్ధం చేసుకోవాలి. పూజకు కావాల్సినవి: కలశముపై అలంకరించుకునేందుకు ఎర్రటి వస్త్రము, దుర్గాదేవి ఫోటో లేదా దుర్గాదేవి ప్రతిమను పూజా మందిరంలో ఉంచాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులు, పొగడ పువ్వులతో దుర్గమ్మను అలంకరించుకోవాలి. తర్వాత నైవేద్యానికి పొంగలి, పులిహోర, దానిమ్మ పండ్లని సిద్ధం చేసుకోవాలి. అలాగే దూదితో వత్తులని చేసి ఆవు నెయ్యితో దీపారాధనకు దీపం తయారు చేసుకోవాలి. తొమ్మిది వత్తులతో ఆవు నెయ్యితో హారతిని సిద్ధం చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పూజ చేయాలి. పూజకు ముందు దుర్గాదేవి అష్టోత్తరం, దుర్గా ద్వాదశి త్రిశన్నామాలు, అర్జునాకృత దుర్గా స్తోత్రం, దుర్గా సహస్రనామాల్ని పఠించాలి. శరన్నవరాత్రి రోజులలో విజయవాడ అష్టదళ శక్తి పీఠములు వంటి దుర్గాదేవి ఆలయాలను దర్శించుకోవడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా ఆలయాల్లో దుర్గాదేవి అష్టోత్తర పూజ, కుంకుమార్చన చేయిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. పూజ చేసే సమయంలో ఆగ్నేయం వైపు తిరిగి ప్రార్థించాలి. నుదుట కుంకుమ ధరించి శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత దీపారాధన, నైవేద్యం సమర్పించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులకి పసుపు కుంకుమలతో పాటు రాహుకాలంలో దుర్గా పూజ, దేవీ లీలామృతం, దేవి స్తోత్రమాల వంటి పుస్తకాలను అందజేయటం ద్వారా శుభం కలుగుతుందని పురోహితులు చెప్తున్నారు. అశ్విని నక్షత్రంతో కూడిన పౌర్ణమి గల మాసం ఆశ్వయుజ మాసం. శరదృతువులో ఇది మొదటి నెల. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు నవరాత్రులని, దశమిని విజయదశమి అని పండుగ చేసుకోవటం అనాదిగా వస్తుంది. తొమ్మిది రోజులు చేసుకునే పండుగ కాబట్టి నవరాత్రి, దేవిని పూజిస్తారు కనుక శరన్నవరాత్రులని అంటారు. దీన్నే విజయదశమి అని పిలుస్తారు.
శ్రీరాముడు రావణాసునితో యుద్ధం చేయటానికి వెళ్ళిన రోజు కాబట్టి విజయదశమి అయిందని కొందరు, జగన్మాత మహిషాసురుణ్ణి వధించిన రోజు కాబట్టి విజయదశమి అయిందని ఇంకొందరు, అజ్ఞాతవాసం పూర్తి అయిన తర్వాత విజయుడు జమ్మి చెట్టులో దాచిన ఆయుధాల్ని తీసుకొని శత్రువుల్ని ఓడించిన రోజు కాబట్టి విజయదశమి అయిందని ఇంకొందరు పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ దసరా తొమ్మిది రోజులు సుమంగళి పూజ, కుమారి పూజ చేస్తారు. పదేళ్లలోపు ఆడపిల్లలకు తలంటు పోసి పిండి వంటలతో భోజనం పెట్టి కొత్త బట్టలు పెట్టి సత్కరిస్తారు. ఇళ్లల్లోనూ దేవాలయాల్లోనూ కలస పూజలు, చండీ హోమాలు శాస్త్రబద్ధంగా చేస్తారు. మూలా నక్షత్రం సప్తమి నాడు సరస్వతి పూజ, అష్టమి నాడు దుర్గా పూజ, సప్తమి నాడు ఆయుధ పూజ చేయటం సాంప్రదాయం. విజయదశమి నాడు ఏదైనా కొత్తగా పని ప్రారంభిస్తే ఆ పని విజయవంతం అవుతుందని విశ్వాసం. విజయదశమి సాయంత్రం సెమి సెమియతే పాపం అని జమ్మి చెట్టుని పూజిస్తారు. ఈ వీడియోని చూస్తున్న మీకు శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.